హాయ్ అండి, మనం ప్రస్తుతానికి నకరేకల్లో ఉన్నాం. ఇక్కడ బీజేపీ రాష్ట్ర నాయకురాలు కన్మంతరెడ్డి శ్రీదేవి రెడ్డి గారు మనతో ఉన్నారు. బీజేపీలో సుదీర్ఘంగా కొనసాగిస్తుంది పదవులు, రాష్ట్ర నాయకురాలుగా ఉండి ఈ రాష్ట్రానికి కానీ బీజేపీ పార్టీకి కానీ ఎలాంటి సేవలు అందిస్తారో ఆమె ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, మీరు రాష్ట్ర నాయకురాలుగా ఉండి ఈ రాష్ట్రానికి కానీ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపైన ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు మేడం?
అంటే నేను నా ఫ్యామిలీ అంతా బీజేపీ అండి. అంటే మా బావగారు 86 నుంచి 84, 86 నుంచి మేము బీజేపీ. కాకపోతే నేను 5 years అయింది ఇందులోకి వచ్చి. మొదలు రంగారెడ్డి జిల్లా మహిళా మోర్చాలో జనరల్ సెక్రటరీగా చేశా. ఆ తర్వాత నల్గొండకు నా సొంత జిల్లా కనుక నల్గొండకు రావటం జరిగింది.
జిల్లా.
కొన్ని కనుమంత ఫౌండేషన్ పెట్టి స్కూళ్ళల్లో బుక్స్ పంచటం కానివ్వండి, ఇప్పుడు సమ్మర్లో వాటర్ పెట్టడం కానివ్వండి, చలివేంద్రాలు, అట్లాగే చాలామందికి రకరకాలుగా హెల్ప్లు, ఎవరు ఇబ్బంది పడుతున్నా వాళ్ళకి వెళ్ళడము, మోడీ గారి స్కీమ్ల గురించి నేను నా ఫోటో కాకుండా మోడీ గారి ఫోటో వేసి మోడీ గారు మున్సిపాలిటీకి ఏమి ఇస్తున్నారు, ఇప్పుడు గ్రామ పంచాయతీలకి ఏమి ఇస్తున్నారు, అది డిఫరెంట్గా చేసి వాటిని పబ్లిష్ చేయడము, వాటి గురించి సాధ్యమైనంత వరకు ఇప్పుడు మా బీజేపీ కూడా ఎట్లా అంటే స్ట్రీట్ కార్నర్స్ మీటింగ్స్ అని పెట్టారు. వాటిల్లో చాలా అడ్వాంటేజ్ అయింది ఆ మీటింగ్స్. మనము మోడీ గారు అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, పార్టీ కానీ, ఏ వే ఆఫ్ థింకింగ్ ఏంటి, వాళ్ళు ఎట్లా ప్రజల్లోకి వెళ్తున్నాయి, డైరెక్ట్గా మధ్యలో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ స్కీములు కానివ్వండి, అంటే చాలా వరకు తెలియకపోవచ్చు ప్రజలకి అవి మనం చేస్తున్నామని, కానీ చాలా చేస్తుంది చెప్పలేనండి. వందల స్కీమ్స్ ఉన్నాయి మోడీ గారివి. అందులో ముఖ్యంగా మహిళలకి, విద్యకు, ఆరోగ్యానికి సంబంధించినవి చాలా ఉన్నాయి. మహిళలని ఈరోజు సృష్టిలో సహభాగంగా ఉన్న, సగభాగంగా ఉన్న మహిళలని తన వంతుగా మొన్న మీరు లాస్ట్ టైం రిపబ్లిక్ డే అప్పుడు చూసిండ్రు మహిళా శక్తిని ఎట్లా గణతంత్ర దినోత్సవం రోజు ఎలా చూసారు. రేపు మొన్న సింధూర్ దాంట్లో కూడా దాంట్లో మహిళలది పాత్ర ఎంత ఘనంగా చూపెట్టారు. అసలు మహిళలకి ఇచ్చింది కూడా ఏదైనా పదవి కానీ, బాధ్యత కానీ, పని కానీ ఏది ఇచ్చినా కానీ సక్సెస్ఫుల్గా. అంటే మోడీ గారు ఒక మాట చెప్తున్నారు, ఎక్కడైనా సాధ్యం కాని పని ఎక్కడన్నా ఉంటే అక్కడ మహిళా శక్తిని వాడండి అని. అవును, మహిళ ఉన్నంత ఓపిక, భూదేవికి ఉన్నంత ఓపిక మహిళకుంది. మహిళకి కష్టం సుఖం అన్నీ తెలుసు కనుక మహిళని ఎక్కడైనా ముందుకు తీసుకొస్తే అలాంటి మహిళలను తీసుకురావాల్సిందే. ప్రజలకి చేతనైన సహాయం చెయ్యాలి. మోడీ గారు ఎన్నో చేస్తుండ్రు మహిళలకి.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఏమి చేయట్లేదు. ఎక్కడో లంక బెందలు ఉన్నాయి అనుకోని కర్ణాటకలో ఏవో 6 వాగ్దానాలు చేసిండ్రని ఇక్కడ కూడా 6 వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానం ఫుల్ఫిల్గా లేకుండా ఒకే ఒక్క బస్సు అనేది పెట్టి అక్కడ కూడా మహిళలను జుట్లు పట్టుకునేటట్టు కొట్టుకునేటట్టే చేస్తుండు. కానీ ప్రజలకు నిజమైన సహకారం సహాయం ఏమీ లేదు. ఆ రోజు కేసీఆర్ ఏదైతే చేసిండో ఆయన వద్దంటుంటే కొండలకు గుట్టలకు ఎన్ఆర్ఐలకి డబ్బులు ఇచ్చి ఆగం చేసిండు, భ్రష్టు పట్టించిండు, సంపాదన అంతా పోగొట్టేసిండు, ధనిక రాష్ట్రంగా ఉన్నదాన్ని బీద రాష్ట్రంగా చేసి పడేసిండు. ఈ రోజు ఈయన వచ్చి ఇయ్యాల్సిన వాళ్ళకు కూడా 2 ఎకరాలకు 3 ఎకరాలకు కూడా ఇయ్యాలి, రైతు బంధు ఇవ్వలేని స్థితిలో ఉంది అంటే బోలా బేలాతనం కనపడుతుంది ఈయనకి రేవంత్ రెడ్డి దగ్గర. ఎందుకంటే లంక బెందలు ఉన్నాయనుకొని వచ్చినా ఇక్కడ ఏమీ లేదంటే బీజేపీ ఎప్పటి నుంచో చెప్తుంది పుట్టిన బిడ్డకి పుట్టబోయే బిడ్డకి తల మీద 1,00,000 రూపాయలు అప్పు ఉందని. నువ్వు ఏం విన్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు సీఎం ఎట్లయినావు, సీఎం అయినోడివికి నీకు తెలియదా, ఎవరి మీద ఎంత అప్పు నడుస్తుంది, రాష్ట్రంలో ఎంత మిగులుంది అన్నది నీకు తెలియదా? కావాలని నీకు ఒకే ఒక్క అధికారకాంక్షతోటి మాత్రమే నువ్వు సీటు మీద కూర్చొని ఈ రోజు నాకు తెలియదు అనడం అవివేకం అని నేను అనుకుంటున్నా.
ఓకే మేడం, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో అంటే బీసీ వర్గీకరణ కేంద్రమే అమలు చేయట్లేదు అంటున్నారు మేడం, అక్కడనే ఆగిపోయింది. 42% రిజర్వేషన్ అమలు అవుతుంది అంటారా?
అంటే నా పరిధిలో ఉన్నంత వరకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ చెయ్యాలని అసెంబ్లీలో మాట్లాడినారు. 40% ఇస్తున్నాము అంటుండ్రు. బీజేపీ వ్యతిరేకం కాదు, నువ్వు 40% బీసీ వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఇయ్యు, మేము కూడా ఒప్పుకున్నాం. కాకపోతే మతపరమైన రిజర్వేషన్స్ వద్దన్నదే మా అభిప్రాయం. అది తేటతెల్లంగా చెప్పినాం. నీకు నిజంగా ఇయ్యాలని ఉంటే ఇయ్యి, నిరూపించుకో, నీ మాట నువ్వు నిరూపించుకో. మేము సహకరించేంత వరకు మేము సహకరించినాం. అసెంబ్లీలో మా వాయిస్ ఇచ్చినాం కదా, మీరు ఇస్తే మాకేం బాధ ఏం లేదు. కాకపోతే మతపరమైన ఇయ్యకండి అని మాత్రం చెప్పినాం.
మేడం, 42% రిజర్వేషన్ కూడా చట్టసభల్లో కానీ విద్యా వైద్యం పైన కూడా అవకాశాలు ఉండేటట్టు కల్పించాలని చెప్తున్నారు మేడం, అది సాధ్యమవుతుంది అంటారా?
అట్లా కష్టం అండి. నాకు తెలిసినంత వరకు నా పరిధిలో ఏంటంటే విద్య అయినా వైద్యమైనా అందరికీ బీద అనే వాళ్ళు, ఇప్పుడు ఓసీలో కూడా బీద వాళ్ళు ఉన్నారండి, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు, చెయ్యని వాళ్ళు ఉన్నారు, కూలి పనికి పోయేటోళ్ళు కూడా ఉన్నారు. అందుకనే మోడీ గారు విశ్వకర్మ అని తీసుకొచ్చిండ్రు. దానికి ఆ కుల వృత్తులు ఏంటంటే ఆ కులం వాళ్ళే చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే నేను గీ షాప్ పెట్టుకుంటా, ఈ మంగళ షాప్ పెట్టుకుంటా, గీ చెప్పుల షాప్ పెట్టుకుంటా, ఎవరైనా నువ్వు టైలరింగ్ షాప్ పెట్టుకుంటా పెట్టుకోండి, ఏ కులం అయితే ఏముంది, నువ్వు కష్టపడతా అంటున్నావు కదా, మేము ప్రోత్సహిస్తాం అంతే. కులాలతో సంబంధం లేదు, మీరు ఏదైనా ఎవరైనా చేసుకోవచ్చు. అట్లాంటి రిజర్వేషన్లు పనికి రావనుకుంటున్నాను.
మేడం, మీ కన్మంతరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఎలాంటి సేవలు అందిస్తున్నారు మేడం?
నేను చెప్పినా కదండి, మామూలుగా ఎవరికైనా హెల్త్ మరీ బాధగా ఉన్నప్పుడు నా వంతు నేను సహకరించటం, అలాగే బుక్స్ ఒకటి గవర్నమెంట్ స్కూల్స్లలో పుస్తకాలు ఇస్తారు కానీ నోట్ బుక్స్ ఇవ్వరు కదా, అలాంటి వాళ్ళకి కొంత నేను సహాయం చేయడం, అట్లాగే ఇప్పుడు చలివేంద్రాలు పెట్టడము, ఏవైనా నా దృష్టికి వచ్చినాయి నా చేతనైనంత నా ఫౌండేషన్ నుంచి నేను ఇంతవరకు చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉంటా.
ఓకే మేడం, ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీజేపీ పార్టీలో సీనియర్లకు గుర్తింపు లేదు, పదవులు దక్కట్లేవు, జూనియర్లను మాత్రమే పార్టీలు మారొచ్చిన వాళ్ళకు అవకాశాలు దక్కుతున్నాయని చెప్పి గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు మేడం, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
పార్టీ ఒక ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు, ఎవరిని అశ్రద్ధ చేయదు. ప్రతి వాళ్ళు అవసరమే పార్టీకి, సీనియర్ అయినా జూనియర్ అయినా, నిన్నొచ్చినా మొన్నొచ్చినా ఇంతకుముందు చేస్తున్నా ఎవరి విలువలు వాళ్ళకు ఉంటాయి. వాటిని కూడా రేషియోస్లో అంటే పాత వాళ్ళని ఎంతమంది తీసుకోవాలి, కొత్త వాళ్ళని ఎంతమందిని తీసుకుంటే బాగుంటుందని ఒక రేషియో పెట్టుకొని అందరికీ సమానంగా చూసుకునే స్థాయే ఉంది. ఇప్పుడు వచ్చిన పోస్టులు కూడా అట్లాగే ఉన్నాయి.
ఓకే మేడం, రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కూటమిగా పోటీ చేస్తారని చెప్పేసి వినికిడి మేడం, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పటి వరకు మా దృష్టికి అయితే అట్లాంటిది ఏమీ లేదండి. మేము సింగిల్గానే ఫైట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజాదరణ ఇప్పుడు అధికంగా ఉంది. కాకపోతే బయటకు వచ్చి చెప్పే అంత లేకపోవచ్చు. మనసులలో మాత్రం మోడీ గారు ఎట్లా రేషన్ ఇస్తుండ్రు, ఎట్లా గ్రామ పంచాయతీకి ఇప్పుడు స్ట్రీట్ లైట్ కానించి మొదలు పెడితే, రోడ్ల కానించి మొదలు పెడితే, ఇప్పుడు నేషనల్ రోడ్స్ చూసిండ్రు కదా ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు గే నుంచి గేడికి చూడండి, కడపర్తికి పోయే రోడ్లోని మనం నిలబడ్డాం, తైసల్ ఆఫీస్లో ఉన్నాం. ఈడ ఈ రోడ్ చూడండి, కనీసం కార్లో వస్తుంటే కూడా నడువులు పోతున్నాయి, మెడలు పోతున్నాయి. ఇంకా మామూలుగా పాపము ట్రాక్టర్లు వేసుకొని పోయే వాళ్ళకి, టూ వీలర్ వేసుకొని పోయే వాళ్ళకి వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు వాటిల్లో ఎట్లా ప్రయాణం చేయగలుగుతారు? ఏమైనా కాంగ్రెస్ వాళ్ళు ఓట్లప్పుడు మాత్రమే గబా గబా ఎక్కడో పడుకున్న కాంగ్రెస్ టక్కున లేచి వచ్చి పదవులలోకి వచ్చిండ్రు. ఎక్కడో పడుకున్న కాంగ్రెస్ వాళ్ళ సమస్యల మీద అవగాహన ఉండి కూడా లేనట్టుగా అది మాటలు చెప్పటమే కానీ చేతల ప్రభుత్వం అయితే కాదని నేను అనుకుంటున్నా. ఏమి ఇచ్చిండ్రు 6 వాగ్దానాలు ఒక ఈ బస్సు తప్ప మీరు ఏం చేస్తున్నారు చెప్పండి? కౌలు రైతు బంధు ఏమన్నా ఇస్తుండ్రా? కౌలు రైతు 15,000 ఇస్తా అన్నారు, ఏమన్నా ఇచ్చిండ్రా? ఒక అమ్మాయికి డిగ్రీ చేసే అమ్మాయికి స్కూటీ ఇస్తా అన్నారు, ఏమన్నా ఇచ్చిండ్రా? ఒక అమ్మాయికి పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి లాగా వాళ్ళకు తులం బంగారం ఇస్తా అన్నారు, డబ్బులు ఇస్తా అన్నారు, 1,00,000 రూపాయలు ఎక్కడ పోయినాయి? ప్రతి వాళ్ళ ఇంట్లో కూర్చున్న మహిళకు 2,500 ఇస్తా అన్నారు, ఎక్కడ పోయినాయి? మీరు అన్ని మాటలే ప్రజలు కూడా గమనిస్తున్నారు. రేపు ఇవన్నీ తిరగబడతాయని కూడా నేను అనుకుంటున్నాను.
మేడం, రానున్న ఎన్నికల్లో మీరు అధికారంలోకి వస్తారనుకుంటున్నారా?
ఎస్, ఎందుకు రాము, రావాలని పోటీ చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, కష్టపడుతున్నాం. మీరు చూస్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నాం. ప్రజల్లో ఏది కావాలో ఇప్పుడే యూరియా ప్రాబ్లం చాలా ఉంది, దానికోసం కూడా వచ్చినాం. అంటే మా చేతనే మేము చేస్తున్నాం. తప్పకుండా ఈసారి మన మోడీ గారు ఎట్లయితే చేస్తుండ్రో సెంట్రల్లో, అదే ఇక్కడ కూడా కావాలనుకుంటే తెలంగాణ ప్రజలు కూడా బీజేపీని గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని నేను అనుకుంటున్నా.
మేడం, బీజేపీ పార్టీ నిన్న జరిగిన రాష్ట్ర అధ్యక్ష పదవిలో బీసీలకు అన్యాయం చేసిందని అంటున్నారు మేడం, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అట్లేముండదండి, ఆయన సీనియర్ వ్యక్తి, మీకు తెలుసు, ఏబీవీపీ నుంచి ఉన్నాడు, ఎంతో నెమ్మదస్తుడు, పెద్ద ఆయన, ఆయనకు కూడా గౌరవించాలి కదా. ఇప్పుడు మీరే అన్నారు కదా సీనియర్లకు లేదు జూనియర్లకు గట్టపడుతున్నారు మీరే అంటే, ఇప్పుడు ఆయనకి ఇస్తేనేమో మళ్ళీ మీరు ఇట్లాంటివి అంటే మాట్లాడే వాళ్ళు ఎట్లయినా మాట్లాడతారు.
అవును.
కానీ మాకు ఒక సిద్ధాంతం ఉంది, ఆ సిద్ధాంతం ప్రకారం ఆ రేషియో ప్రకారమే పనిచేస్తాం.
ఓకే మేడం, ఇప్పుడు ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడానికి గల కారణాలు ఏంటి మేడం?
మోడీ గారు అంటే ఆయన కార్యదక్షత, పేదవాళ్లను ప్రతి చోట అంటే తను ప్రాబ్లమ్స్ను ఆల్రెడీ వాళ్ళల్లో తిరిగి ఆ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసిండు కనుక ఏ వ్యక్తికి ఏది అవసరం అన్నది ఆయనకు అవగాహన ఉంది. అంతేకాకుండా దేశాలల్లో కూడా ఇప్పుడు ఆయనకి స్వార్థం లేదు, ఇంట్లో ఫ్యామిలీ లేదు, ఆయన ఒకటే విజన్, దేశం బాగుండాలి, నేను ఇచ్చే ఫలం లాస్ట్ చివరి వ్యక్తి వరకు వెళ్ళాలి అని ఒక పెట్టుకుంటారు కనుకనే, ఆ లక్ష్యం పెట్టుకుంటారు కనుకనే ఈరోజు ప్రజలందరూ కాదు కదా, దేశం కాదు కదా, ప్రపంచమే ఆయన వైపు. మొన్న లాస్ట్ టైం మీరు మీకు తెలియంది ఏమీ లేదు. ఇంతకుముందు మన్మోహన్ సింగ్ గారు పోతే ప్రపంచం ఎట్లా ఆదరణ చేసింది, ఈరోజు మోడీ గారు వెళ్తే ప్రపంచం ఎట్లా ఆదరిస్తుంది. ఈరోజు మీరు సైనికులకి కూడా చేస్తున్న ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఆయుధాలు సమీకరణ అనుకోండి, ఈరోజు మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగినామంటే ఆ గణిత మోడీ గారిదే. ఇంతకుముందు ఇలాగా కాదు, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో మాయపేలాలు చేస్తే అయిపోయింది, కానీ ఈరోజు మీలాంటి మీడియా వలన ప్రజలకు మోడీ గారు ఏం చేస్తుండ్రో మాకంటే కూడా బాగా తెలిపించేంత శక్తి మీకుంది, వాళ్ళు తెలుసుకునే అంత ఫెసిలిటీస్ కూడా ప్రజలకు ఉన్నాయి కనుక ఎవరు ఏంది అన్నది ఈజీగా తెలిసిపోతుంది. ఆ రాహుల్ గాంధీని పట్టుకొని ఆయన ఒక పప్పో ఉప్పో నాకు తెలియదు, కానీ ఆయనను పట్టుకొని ఈ నాయకులంతా నడుస్తుండ్రు, ఎందుకు నడుస్తుండ్రో తెలియదు, ఆయనకు దేశం విలువ తెలియదు, హిందూ సాంప్రదాయం తెలియదు. మాకట్లా కాదు, మాకు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్తు అయినా ఒకటే. దేశంలో ఎవరున్నా వాళ్ళందరికీ, ఎవరు బీదల్లో ఉన్నారో ఎవరు కష్టపడుతున్నారో వాళ్ళకు అంతిమంగా వాళ్ళకు లాభం జరగాలి. మేము మతపరమైనవి చెయ్యం, మతపరమైనవి చేసుంటే కనుక ఈరోజు తలాక్ పోయి వచ్చేది కాదు. ఈరోజు మా మహిళలు కూడా, ముస్లిం మహిళలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళకు తలాక్ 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 అంటే వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. అలాంటివి కూడా లేకుండా మోడీ గారు చేసిండ్రంటే చూసిండ్రు కదా, మాకుంటే మేము అవన్నీ చేస్తామా ముస్లింలు అని అనుకుంటే కాదు, అందరూ బాగుండాలనుకోవడమే మోడీ గారి ఉద్దేశం.
మేడం, మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు అధికారంలోకి ఎందుకు రాలేకపోయారు మేడం?
అంటే అధికారంలోకి అంటే చెప్తున్నా కదండి, మేము బండి సంజయ్ గారు ఉన్నారు, పార్టీ చాలా బాగుంది,
గ్రామస్థాయిలో వెళ్ళిపోయింది.
రేవంత్ అదే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కొన్ని మ్యానిపులేట్ చేశారు, పెద్ద పెద్ద వాగ్దానం, గ్రామానికి సంబంధించిన వాగ్దానాలే చేశారు. అంటే రైతు బంధు, కౌలు రైతు, మహిళకు 2500 ఇలాంటివి చెప్పటం వలన ప్రతి వాళ్ళు కనెక్ట్ అయ్యి ఓటేసిండ్రు. ఈరోజు వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే అందులో ఏది నిజం కాలేదు కనుక.
అట్లాంటివి మేము చేయలేకపోయినామని, అందుకనే మేము ఈరోజు ఈ ప్లేస్లో ఉండాల్సి వచ్చిందని నేను అనుకుంటాను.
ఓకే మేడం, రాజకీయంలోకి రావాలనుకున్న మహిళలకి ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ఎప్పుడైనా కష్టపడితే బీజేపీలో మహిళలకు ఉన్నత స్థాయి ఉంటుంది, అంతేకాదు గౌరవం ఉంటుంది. ముఖ్యంగా అన్ని పార్టీలలో ఆ స్థాయిలో గౌరవం ఇయ్యరు. ఈరోజు ఒక మంచి కుటుంబం నుంచి నేను బయటకు వచ్చినా అంటే నాకు నా కుటుంబానికి కానీ నా గౌరవ మర్యాదలకు కానీ పార్టీ ఒక రెస్పెక్ట్ ఇస్తుంది అని నేను ఇందులో వర్క్ చేస్తున్నా. నా పెద్దవాళ్ళు కూడా ఇందులోనే వర్క్ చేసిండ్రు. మేము కొంచెం ఏబీవీపీ సంఘం తరఫులో ఉన్నాం. మాకు ఆ గౌరవం ఎవరికైనా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మహిళలు రావచ్చు, మీరు మంచి మీ కష్టం మీ టాలెంట్ని చూపెట్టండి, తప్పకుండా మీరు ఎదుగుతారు ఈ బీజేపీలో.
ఓకే మేడం, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా ముగిసి చాలా రోజులు అవుతుంది మేడం. మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి, కేంద్ర నిధులు కూడా అయిపోయినాయి, గ్రామ పంచాయతీ అభివృద్ధి మొత్తం కుంటుపడుతుంది మేడం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
కుంటుపడుతుంది అంటే పెడతాడా అని నాకైతే ఇంకా కూడా డౌట్ వస్తుంది. కోర్టు చెప్పింది కనుక సెప్టెంబర్ ఎండింగ్ లోపల పెట్టాలంటుంది. సెప్టెంబర్ ఇప్పుడు 27వ తారీఖు నుంచి మళ్ళీ అమ్మవారి పూజలు స్టార్ట్ అవుతున్నాయి, దసరా ఉత్సవాలు. మనకు దసరా అంటే తెలంగాణలో ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు రేపు 27వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ మధ్యలో ఉన్న ఈ సెకండ్ వీక్ ఆర్ థర్డ్ వీక్లో మాత్రమే ఏమైనా చేయగలగాలి. బట్ వాళ్ళు పెడతారా మళ్ళీ ఏమైనా కోర్టుకు పోతారా నాకు ఇంకా కూడా డౌటే అనిపిస్తుంది. పెట్టాల్సిందే, పెడితే కనుక ఈసారి బీజేపీ బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మేడం, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మహిళలకు జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన మీరు వాళ్ళకి ఏం సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నారు మేడం?
ఎస్, మహిళలకు అన్యాయం నిజంగా కూడా జరుగుతుంది. మహిళలు ఇంకా కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల స్టేషన్స్ కానీ మాలాంటి మహిళల దగ్గరికి కానీ రావాలి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇప్పటికీ ఆగట్లేదు. నిన్న ఎవరో కుక్కర్లో వేసి పెట్టిండ్రంట ఎవడో చంపి. అంటే ఇంత క్రిమినల్ మైండ్ కూడా ఎందుకు వస్తుంది ప్రజల్లో? ఈ ఆలోచన అనే విధానము అంటే పశువుల అంటే మనం మామూలు కోళ్ళను చంపినంత లెవెల్లో ఒక మనిషిని మాట్లాడుతున్న మనుషులను అట్లా కళ్ళ ముందే రిలేషన్ కూడా ఉండి భార్యను చంపడం అనేది అంటే వాడి పైశాచికం ఎంత దూరం ఉంది. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి, దానికి ఇంకా మళ్ళీ తిరుగుండొద్దు. ఇట్లాంటి వాళ్ళను ఎమ్మటే శిక్షిస్తేనే రేపు చేయడానికి భయపడతానని నేను అనుకుంటున్నా.
ఓకే మేడం.
ప్రభుత్వం ఇందులో ముఖ్యంగా స్ట్రిక్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు మొత్తం కూడా ప్రతి గ్రామంలో చూసుకుంటే కోతుల బెడత కానీ వీధి కుక్కల బెడత చాలా ఉందంటున్నారు మేడం. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని వాళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పి చాలా అంటున్నారు మేడం.
ఇందులో కేంద్రం పాత్ర ఏముంటుందండి, మీకు తెలియంది ఏముంది? ఇది లోకల్ సమస్య, లోకల్ స్టేట్ చూసుకోవాలి, లేకపోతే తాలూకా చూసుకోవాలి. ఇప్పుడు కుక్కలు ఉన్నాయి నిజమే, మానవుడి ప్రాణం కంటే ఎక్కువ ఏదీ కాదు. ఇప్పుడు ఇప్పుడు కుక్క చంపొద్దు అని అనుకుంటున్నాం. అవును, జంతువుని చంపొద్దు, it's okay, విశ్వాసం గల జంతువు ఓకే, చంపొద్దు. కానీ ఒక ప్రాణిని తీస్తుంటే, ప్రాణం తీస్తున్నప్పుడు ఒక పిల్లోడి ప్రాణం, లేకపోతే ఉరకలేని మహిళ ప్రాణం, ఒక మగవాడు బండి మీద పోతుంటే దాన్ని అటాక్ చేస్తుంటే ఇలాంటి వాళ్ళని సహించొద్దు. కుక్కలను సాధ్యమైనంత వరకు దూరంగా పెట్టాల్సిందే.
మేడం, ఇప్పుడు యూరియా అందుబాటులోకి రావట్లేదు, గతంలో చాలా చక్కగా వచ్చింది రైతులకు అని అంటున్నారు మేడం, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? యూరియా ఎక్కడ ఆగిపోతుంది? రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు అక్కడ ఎంఆర్ఓ గారికి కూడా అదే చెప్పాను. ఏంటంటే యూరియా ఇంతకుముందు పంట అప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం అడిగింది 9 లక్షల మెట్రిక్ టన్నులు అడిగింది, మనకి ఇంత కావాలి అని స్టేట్కి అడిగింది. కానీ మనం ఇచ్చింది 12,000 లక్షల టన్నులు, 12,000 లక్షల టన్నులు పంపించినాం. అంటే ఎక్సెస్ పంపించినాం. అంటే వాళ్ళ కాడ స్టోరేజ్ ఉంది, అంటే 2 లక్షల టన్నులు ఇంకా వాళ్ళ కాడ ఉన్నాయి. ఈ పంటకి వాళ్ళు దాన్ని ఎక్కడ పెట్టిండ్రు, ప్రజలకి లేదు అని ఎందుకు భయాందోళనకు గురి చేస్తుండ్రు? ఒకవేళ మీకు కావాల్సింది, మొన్న కిషన్ రెడ్డి గారు కూడా 50,000 టన్నులు పంపించినారు. అంటే ఇట్లా కొరత కొంచెం ఉంది అని తెలవంగానే పంపించినారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిస్టమేటిక్గా పనిచేయాలి. ఆ సిస్టమ్ ఎప్పుడైతే చెయ్యరో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నీ దగ్గర ఉన్నదాన్ని ఏ రేషియోలో బయటికి పంపించాలి, ఎంత చేయాలి, కానీ నువ్వు పబ్లిక్కి నువ్వు ఆలోచించకుండా ఎంతసేపు ఉన్నా ఎక్కువ ధర 266 రూపాయల బస్తాని నువ్వు 500కు 350కి నువ్వు అమ్ముకుంటూ ప్రజలను మోసం చేసుకుంటా నువ్వు ఈరోజు గోడౌన్లలో పెట్టి లేదని చెప్పి ఇట్లాంటివి ప్రజలు ఏం సహిస్తారని నేను అనుకోను.
నరేంద్ర మోడీ గారు రైతులపైన ఎలాంటి వైఖరి ఉంటుంది?
అరే అన్నం పెట్టేదే రైతు. మా మోడీ గారు ఇంతమందికి పెట్టి రైతును చూడకుండా ఉంటాడా? ఆయనకి రైతు అంటే ప్రాణం. ఈరోజు రైతుకి అందుకే కదండి యూరియా ఎంత అడిగితే దానికంటే ఎక్కువే ఇచ్చినారు. ఇప్పుడు రామగుండంది ఉంది, మొన్న చిన్న ఏదో ప్రాబ్లం వచ్చిందంటే ఆగింది, లేకపోతే అది కూడా ఉండకపోతుండే, లేట్ అవ్వకపోతుండే. మోడీ గారు అలాంటి వ్యక్తి కాదు. రైతులకు ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన కిసాన్ సన్మాన్ నిధి వేస్తూనే ఉన్నారు, సంవత్సరానికి 6,000 వేస్తూనే ఉన్నారు, ఇప్పుడు 9,000 కూడా చేస్తున్నారు. మోడీ గారు అట్లాంటి పనిముట్లు కూడా సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కదా, స్టేట్ గవర్నమెంట్ ఏమి ఇస్తలేదు. ఇప్పుడు ఆ పని ఉపాధి మీ పథకం కింద వచ్చేవి కానివ్వండి, ఇప్పుడు మన గ్రామాలలో చూస్తే ఏముంది, మోడీ గారు తప్ప వేరే స్టేట్ గవర్నమెంట్ ఇది ఏమీ కనిపిస్తలేదు. ఎందుకంటే శ్మశాన వాటికలు, రైతు వేదికలు ఇవన్నీ కూడా మోడీ గారి నుంచి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినవే. ఊరికి వెళ్ళి చూడండి, అక్కడ ఏది చూసినా కానీ మోడీ గారి తోటి ఓటు మాత్రమే. వీళ్ళు చెప్పిన మాయ మాటలు విని వాళ్ళకు ఓటు వేస్తుండ్రు, కానీ నిజంగా పనిచేసేది మాత్రం సెంట్రల్ గవర్నమెంటే.
ఓకే మేడం, మీరు ఒక మహిళా అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారు మేడం, ఏం చెప్పదలుచుకున్నారు మహిళలకి?
నేను అంటే మహిళా రాష్ట్ర కార్యవర్గ మహిళ కాదండి, మెయిన్ బాడీలో కార్యవర్గ సభ్యురాలను. ఒక మహిళగా నేను చెప్పగలిగిందంటే మహిళలు కూడా దేనిలో తీసిపోరు. మీరు కూడా అన్నీ ఆలోచించండి, ఎవరు ఏం చేస్తుంటే. నిజంగా కూడా చెప్తే మగవాడి కంటే కూడా మహిళనే నిజాయితీ ఉంటుంది. ఎందుకంటే రేపు ఎలక్షన్ అన్నాక ఒక బాటిల్ ఇస్తే వాడు వేరే వేస్తాడేమో కానీ ఇంటి పరిస్థితులు, ఇంటి బాధ్యత మహిళకి ఎక్కువగా ఉంటుంది. మహిళ తప్పకుండా ఈ మోడీ గారి పథకాలను అనుభవిస్తుంది కనుక రేపు మీరు కూడా దయ ఉంచి ఎవరు చేస్తుండ్రు ఎవరు చేయట్లేదో చూడండి. మహిళలందరూ ఎదగాలి. ఏ రంగం ఎంచుకున్నా ఒక లక్ష్యం పెట్టుకోండి, లక్ష్యం దిశగా పనిచేయండి. తప్పకుండా ఈ రోజు కాకపోతే రేపైనా మీరు విజయవంతులు అవుతారని నేను కోరుకుంటున్నాను.
ఓకే, thank you madam, ధన్యవాదాలు.
Thank you.